హాయ్ అండి, welcome to mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈ రోజు పదే 10 నిమిషాల్లో చేసుకోగలిగే రాయలసీమ స్పెషల్ ఉగ్గానిని చేసి చూపిస్తున్నాను. ఇది పదే 10 నిమిషాల్లో చేసుకోవచ్చండి. ఎప్పుడన్నా తక్కువ టైంలో చేసుకోవాలి, కడుపు నిండా తినాలి టేస్టీగా అనుకున్నప్పుడు ఇలాంటివి చేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడిగా చేసుకొని అప్పటికప్పుడే తినేయచ్చు. చాలా తక్కువ టైంలో టేస్టీగా తినగలిగే బ్రేక్ఫాస్ట్, ఇంకా మనకు స్నాక్స్ కూడా తినొచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఒక బౌల్ నిండా నేను బొరుగులు తీసుకున్నానండి. వీటిని కొన్ని చోట్ల మరమరాలు అని కూడా అంటారు. వీటిలో నీళ్లు వేసేసుకొని ఒకసారి బాగా లోపలికి అదిమేసి పక్కన పెట్టేసుకోవాలి. బొరుగులు బాగా నానిపోతాయి. సరిగ్గా నానకున్నా సరే uggani అనేది అంత టేస్టీగా ఉండదు. మనకు ఈ బొరుగులు అక్కడక్కడ గట్టిగా తెలుస్తాయి కాబట్టి నీళ్ళలో ఇలా పెట్టేసి నానబెట్టేసుకోవాలి. ఇవి నానేలోపు స్టవ్ మీద ఒక పెనం పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది మీ ఇష్టము. ఇందులో పోపు దినుసులు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇంకా పచ్చిశనగపప్పు కలిపి ఒక డబ్బాలో వేసుకొని ఉంటాను. దాన్ని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇందులో పచ్చిశనగపప్పు, మినపప్పు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే 1 నుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు కూడా వేసుకున్నాను. ఒక చిటికెడు వరకు ఇంగువ వేస్తున్నాను. స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టేసుకుని వీటిని వేసుకోవాలి. ఎక్కడే గానీ మాడనివ్వకుండా వీటిని దోరగా వేయించుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని వేస్తున్నాను. ఒక 3 పచ్చిమిరపకాయలు కూడా ఇలా నిలువుగా కట్ చేసి వేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని, ఉల్లిపాయలు ఇక్కడ మరీ మనకు ఎర్రగా రావాల్సిన పని లేదు, కొద్దిగా కలర్ మారితే సరిపోతుంది. పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. Uggani తినేటప్పుడు అక్కడక్కడ ఈ ఉల్లిపాయలు తగులుతూ చాలా బాగుంటాయి కాబట్టి మరి ఎక్కువ ఎర్రగా రానివ్వకూడదు, పచ్చివాసన పోతే సరిపోతుంది. పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుని మొత్తం బాగా కలిపేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక మీడియం సైజు టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. టమాటాలు కూడా మరి మెత్తగా మనకు ఫ్రై అవ్వాల్సిన పని లేదు, కొద్దిగా పచ్చివాసన పోతే సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకొని ముందుగా మనము బొరుగుల్ని నానబెట్టుకున్నాం కదా, ఆ బొరుగుల్ని ఎక్స్ట్రా వాటర్ని ఇలా పిండేసుకొని ఒక బౌల్లో వేసేసుకున్నాను. ఈ నానిన బొరుగుల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ వేసుకునేటప్పుడు కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఇందులో మనము పుట్నాల పప్పు పౌడర్ ని చేసుకుని వేసుకుంటున్నాము. పుట్నాల పప్పు పౌడర్ లో పుట్నాల పప్పు, కారపొడి, కొద్దిగా జీలకర్ర, సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకొని ఉండాలి ఆ పౌడర్ ని. పుట్నాల పప్పు పౌడర్ లో సాల్ట్ ఉంటుంది కాబట్టి ఇక్కడ వేసుకునేటప్పుడు సాల్ట్ కొద్దిగా తక్కువ వేసుకోవాలి. చూసారు కదా, మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే 2 నుంచి 3 టీ స్పూన్ల వరకు పుట్నాల పప్పు పౌడర్ ని వేసుకోవాలి. ఈ పౌడర్ వేసుకోవడం వల్ల ఈ uggani అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
పుట్నాల పప్పు, కొద్దిగా కారపొడి, జీలకర్ర, సాల్ట్ వేసి ఇలా గ్రైండ్ చేసుకొని రెడీగా పెట్టుకుని ఉంటే 2 నుంచి 3 టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది మనం తీసుకున్న బొరుగులను బట్టి. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో చివరిగా కొద్దిగా కొత్తిమీర అలాగే నిమ్మరసాన్ని పిండేసుకొని బాగా కలిపేసుకోవాలి. నిమ్మరసం పిండేటప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని నిమ్మరసం పిండేసుకొని బాగా కలిపేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నిమ్మరసాన్ని పిండేసుకున్నాను. అర నిమ్మ చెక్క అయితే సరిపోతుంది. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుని మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే రాయలసీమ స్పెషల్ uggani రెడీ అయినట్టే. ఈ uggani మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు పదే 10 నిమిషాల్లో వేడి వేడి ugganiని చేసుకుని తినేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.